అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏ మిస్టర్ ఏరోగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్ episode 5. మిమ్మల్ని బ్రూటల్ కేసులో అరెస్ట్ చేస్తున్నాం. లోపల ఉన్న ఆ అమ్మాయిని కూడా పిలవండి అన్నాడు ఆ police officer. Mind your words mister, లోపల ఉన్నది నా గర్ల్ ఫ్రెండ్ అన్నాడు అగస్త్య. హహ, దొరికేశాక ప్రతి ఒక్క నా కొడుకు చెప్పే మాట ఇదే అన్నాడు ఆ పోలీస్ ఆఫీసర్ వెక్కిలిగా నవ్వుతూ. అప్పుడే అక్కడికి వచ్చాడు సూర్య తన మనుషులతో. ఆ పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతూ, ముందు ఆ డాష్ని తీసుకొనిరా అన్నాడు అతను. అంతే, నెక్స్ట్ సెకండ్ వాడి జ్ఞానదంతాలు ఊడి వాడి చేతిలోకి వచ్చాయి. రేయ్, ఒక ఆడదాని గురించి అంత నీచంగా మాట్లాడే ముందు నువ్వు కూడా ఒక ఆడదానికి పుట్టావన్న విషయం గుర్తు చేసుకోరా. వాళ్ళు ప్రాస్టిట్యూట్స్ అయినా సరే, అర్థమైందా అన్నాడు సీరియస్గా. బాబుని అంత కోపంగా చూసిన ఆ పోలీస్ ఆఫీసర్ నోరు మూతబడింది. మీడియా వాళ్ళు మాత్రం ఆ అమ్మాయిని బయటకు తీసుకొని రండి అని బలవంతం పెట్టడంతో వాళ్ళ వైపు కోపంగా చూస్తూ వెళ్ళి అపర్ణాన్ని తీసుకొని వచ్చాడు. మీడియా వాళ్ళు అప్పుని చూస్తూ, ఈ అమ్మాయి చూడడానికి మిడిల్ క్లాస్ అమ్మాయిలా ఉంది, నిజంగానే మీరు రిలేషన్లో ఉన్నారా అడిగాడు ఒకతను. షటప్ you bloody అన్నాడు అతను కోపంగా. She my girl friend అని అన్నాడు అపర్ణ భుజం చుట్టూ చేయి వేసి. అప్పుడే వాళ్ళలో ఒకరికి కాల్ రావడంతో అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఒక్కొక్కరిగా. సూర్య అగస్త్య దగ్గరికి వచ్చి, దేవ్ ఏం జరుగుతుంది ఇక్కడ అడిగాడు షాకింగ్గా. అగస్త్య మాత్రం అప్పుని పక్కకి తోసేసి, నీకన్నీ తర్వాత చెప్తాను అని చెప్పి కనీసం అపర్ణ వైపు చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అగస్త్య. సూర్య అపర్ణ వైపు చూశాడు. తనకి ఎందుకో చాలా జాలి కలిగింది అప్పు మీద. అసలు ఈ అమ్మాయి ఎవరు, ఎలా దేవ్ దగ్గరికి వచ్చింది? పోనీ వాడి వన్ నైట్ స్టాండ్ అమ్మాయిలా అంటే ఈ అమ్మాయి వాలకం చూస్తే అలా లేదు అనుకుని, మీ ఇల్లు ఎక్కడమ్మా, నేను డ్రాప్ చేయిస్తాను అన్నాడు సూర్య మృదువుగా. భయంగానే, వద్దండి, నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడి నుంచి బయటకి వచ్చి ఆటో ఎక్కేసి వెళ్ళిపోయింది. పాపం ఆ అమ్మాయి అనుకుంటూ మళ్ళీ వెంటనే అగస్త్య గుర్తు రావడంతో అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సూర్య వెళ్ళేసరికి దేవ్ కార్లో కూర్చొని ఉన్నాడు. సారీ బావా అని చెప్పి కార్లో కూర్చున్నాడు సూర్య. సూర్య ఎక్కగానే కారు రయ్యమంటూ దూసుకుని వెళ్ళిపోయింది. అప్పటి వరకు జరిగిందంతా రికార్డ్ చేసి అతిథికి పంపించాడు ధీర్. అపర్ణ ఆటో దిగి అతనికి డబ్బులు ఇచ్చేసి లోపలికి వెళ్ళేసరికి కోపంగా తననే చూస్తూ శకుంతల కనిపించింది.
తన పక్కనే నిల్చొని కన్నింగా నవ్వుతూ I wing చేస్తూ ఉంది అదితి. అపర్ణకి కాళ్లల్లో వణుకు పుడుతోంది శకుంతలాన్ని చూస్తూ ఉంటే. ఏంటే అక్కడే ఆగిపోయావే, రాత్రంతా ఎవరితో కులికావే అని అపర్ణ జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ లోపలికి తీసుకుని వెళ్ళింది శకుంతల. అత్త, నా తప్పేం లేదత్తా, నన్ను నమ్మత్తా అంది అపర్ణ ఏడుస్తూ. నేను నమ్మడం ఏంటే, పిచ్చి పిచ్చిగా ఉందా? నువ్వు చేసిన నిర్వాకం అంతా కూడా నాకు తెలిసే, నువ్వు పెద్ద తిరుగుబోతువి అని నాకు ఎప్పుడో తెలుసు, ఎక్కడికి పోతాయి బుద్ధులు అని తనని కోపంగా చెడామడా తిట్టేస్తూ కిచెన్లోకి తీసుకుని వెళ్ళింది. కాదు కాదు ఈడ్చుకుంటూ వెళ్ళింది. అత్త వద్దత్తా, ప్లీజ్ అత్తా, వద్దు అత్తా అని ఎంతలా చెప్తున్నా కూడా వినకుండా అక్కడే ఉన్న చపాతీ కర్ర తీసుకొని ఇష్టం వచ్చినట్టు బాదుతూ ఉంది. ఆ దెబ్బలు తట్టుకోలేక ఓపిక లేకపోయినా లేచి తన రూంలోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంది అపర్ణ. ఏయ్ రావే బయటికి అని అరుస్తూ ఉంది శకుంతల బయట నుంచి. డోర్కి ఆనుకొని ఏడుస్తూ దెబ్బలు మంట పెడుతూ ఉంటే తన దగ్గర ఉన్న ఆయింట్మెంట్ తీసి అప్లై చేసుకుంటూ ఉంది అపర్ణ. కృష్ణయ్య, ఎందుకయ్యా నన్ను ఇంకా బ్రతికి ఉంచా, నన్ను కూడా మా అమ్మ నాన్నల దగ్గరికి తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా అనుకుంది ఏడుస్తూ. అక్కడే ఉన్న చిన్న కృష్ణుడి విగ్రహాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంది అపర్ణ. వెళ్ళిన పని త్వరగా అయిపోవడంతో ఆ రోజు మధ్యాహ్నంకి ఇంటికి వచ్చేశాడు అక్షిత్. అక్షిత్ రాగానే తనకి విషయం మొత్తం చెప్పింది అదితి. కోపంగా అపర్ణ రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు తడుతూ ఉన్నాడు అక్షిత్. అగస్త్య ఉండే ఇంటి ముందు ఆగింది కార్. కార్ దిగి లోపలికి నడుస్తున్న అగస్త్యని ఆపేస్తూ, నువ్వు చేసిన పని అస్సలు బాలేదు దేవ్, నువ్వు ఆలోచించావా, ఒక అమ్మాయి జీవితం రా అన్నాడు బాధగా. సో what అన్నాడు అగస్త్య ఆరోగెంట్గా. నీకు తెలుసు కదా నీకు ఎంతమంది శత్రువులు ఉన్నారో, వాళ్ళు ఎవరైనా ఆ అమ్మాయి ప్రాణాలకి ఎంత హానో ఆలోచించావా అడిగాడు సూర్య కోపంగా. నాకు సంబంధం లేదు, ఆ టైంలో నాకు అది తప్ప ఇంకో ఆప్షన్ కనిపించలేదు అని చెప్పి మళ్ళీ అగస్త్యాన్ని మాట్లాడుతూ, అండ్ నెక్స్ట్ ఎవరి కోసమో నువ్వు నాతో ఫైట్ చేసి గెలవాలి అని ట్రై చేయకు అన్నాడు కోపంగా. నేను నార్మల్గా అయితే ఫైట్ చేయను దేవ్, కానీ అవతల ఉన్నది ఒక ఆడపిల్ల అన్నాడు సూర్య కోపంగా. నేను అదే చెప్తున్నాను కదా సూర్య, అయితే నన్నేం చేయమంటావు? ఇప్పుడు మీడియా దగ్గరికి వెళ్ళి నాకు ఆ అమ్మాయికి ఏం సంబంధం లేదు, తను నా గర్ల్ ఫ్రెండ్ కాదు అని చెప్పమంటావా అడిగాడు కోపంగా. అది కాదు దేవ్ అంటున్న తన మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ, చూడు సూర్య, నాకు ఎవరి కోసమో ఆలోచించేంత టైం ఓపిక రెండూ లేవు. అండ్ నెక్స్ట్ నువ్వు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళు, నేను ఆఫ్టర్ లంచ్ వస్తాను, కాస్త తేడాగా ఉంది నాకు అని చెప్పాడు ఒళ్ళు విరుచుకుంటూ.
నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు దేవ్, తనకి ప్రొటెక్షన్ కల్పించు, అది నీ బాధ్యత అన్నాడు సూర్య. ఎవరు తను? నా లవరా, నా గర్ల్ ఫ్రెండా, లేదా నా పెళ్ళామా? అడిగాడు అగస్త్య కోపంగా. బాబు అలా అనకు, పైన తదాస్తు దేవతలు ఉంటారు, వాళ్ళు తదాస్తు అంటే అదే నిజమయ్యే తీరుతుంది. ఒక ఆడపిల్ల దేవ్ అన్నాడు సూర్య. ఎవరి గురించో పట్టించుకోవాల్సిన అవసరం నాకైతే లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. కోపంగా అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు సూర్య. అగస్త్య రూంలోకి వచ్చి కొంచెం సేపు బెడ్ మీద వాలి రాత్రి అసలేమైందో ఒకసారి మళ్ళీ రీక్యాప్ చేసుకుంటూ ఉన్నాడు. నేను పబ్కి వెళ్ళాను, ఒక లాడ్జ్ చెప్పాను. ఆ తర్వాత ఆ యశ్వంత్ గాడి రైట్ హ్యాండ్ కనిపించాడు. కానీ మధ్యలో నాకు ఇలా మత్తు ఎవరిచ్చారు అంటే నేను తాకిన దాంట్లో కలిసిందా అని ఆలోచించాడు. కొంతసేపటికి కన్ఫర్మ్ చేసుకుని ఎస్ అలానే కలిసి ఉంటుంది అనుకున్నాడు కోపంగా. ఫ్రెష్ అవుదామనుకొని వాష్రూంలోకి షవర్ ఆన్ చేసిన అగస్త్యకి ఎందుకో కళ్ళు మూసుకోగానే ఏడుస్తూ తన వైపు ప్లీజింగ్గా చూస్తున్న అపర్ణ మొహం కనిపించింది. వెంటనే కళ్ళు తెరిచి కోపంతో పిడికిలి బిగించాడు. నువ్వు కూడా ఆ యశ్వంత్ మనిషివే కదా, నీకు కూడా నా చేతిలో మూడింది అమ్మాయి అనుకున్నాడు అగస్త్య మనసులో కోపంగా. రే రే నా మాట వినురా, అది వట్టి అమాయకురాలురా బాబు, దాని మీద అంత పెద్ద పెద్ద నిందలు వెయ్యకు, నేను తట్టుకోలేను. కొంతసేపటికి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి ఒకరికి కాల్ చేశాడు అగస్త్య. హలో చెప్పండి సార్ అన్నాడు ఆ వ్యక్తి. ఈరోజు మార్నింగ్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఎవరెవరు వచ్చారో నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి. అండ్ నా గురించి న్యూస్ ఎలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కనిపించడానికి వీల్లేదు అని చెప్పేసి కాల్ కట్ చేశాడు. ఇక్కడ సూర్య ఏమో ఆఫీస్లోకి రాగానే చిరాకుగా తన క్యాబిన్లోకి వెళ్ళాడు. తన పిఏని పిలిచి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మార్నింగ్ అగస్త్య తన గర్ల్ ఫ్రెండ్ అని చెప్పిన అమ్మాయి పూర్తి డీటెయిల్స్ నా టేబుల్ మీద ఉండాలి వితిన్ 1 hour అని చెప్పాడు బేస్ వాయిస్తో. అతను ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడే కాల్ వస్తుంది సూర్యకి అక్షర నుంచి. కోపంగా అపర్ణ రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు తడుతూ ఉన్నాడు అక్షిత్. భయంగా ఉన్నా కూడా ఇక తప్పక తలుపు తీసింది అపర్ణ. అక్షిత్ అపర్ణాన్ని తోసుకుంటూ రూంలోకి వెళ్ళి డోర్ లాక్ చేశాడు. అక్కడ అక్షిత్ని చూడగానే ఎందుకో తనని గట్టిగా హత్తుకొని ఏడవాలి అనిపించింది అపర్ణకి. అక్షిత్ భావాలు మాత్రం వేరేలా ఉన్నాయి. అపర్ణని పరిశీలనగా చూశాడు. నలిగిన బట్టల్ని చూసి నిజంగా తను ఆ తప్పు చేసింది అనుకుని, ఎందుకు ఇలా చేశావు అపర్ణ, నువ్వు అంతలా ఆగలేకపోతే నాకు చెప్పాల్సింది కదా, నేనున్నాను కదా అన్నాడు నీచంగా చూస్తూ. అపర్ణ అక్షిత్ మాట్లాడిన మాటలకి బిత్తరపోయి చూస్తూ ఉంది.
బావా, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు కదా, నేనేం తప్పు చేయలేదు బావా అంది ఏడుస్తూ. అవునా, అయితే రా, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు నాకు సొంతమైపో అన్నాడు తన షర్ట్ బటన్స్ తీస్తూ. బావా ఏం చేస్తున్నా అడిగింది అపర్ణ భయంగా. అదే నువ్వు పెద్ద పతివ్రత వేషాలు వేస్తున్నావు కదా, అందుకే నువ్వు ఎంతవరకు పవిత్రంగా ఉన్నావో చూద్దామని అని అంటూ అపర్ణ దగ్గరికి వచ్చి తన చున్నీని లాగి అవతల పడేశాడు. బావా ప్లీజ్ బావా, నన్ను వదిలే, నీకు దండం పెడతాను. నువ్వు చాలా మంచివాడివి అనుకున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తుంటే అని అంది ఆపై మాటలు రాక. నేను కూడా ఇన్నాళ్ళు అలానే నటించాను నిన్ను అనుభవించడం కోసం, కానీ నువ్వు ఇంతకి బరితెగించిన తర్వాత నేను అంటున్న తన మాటలు పూర్తి కాకముందే చాచిపెట్టి ఒక్కటి పీకింది అపర్ణ అక్షిత్ని. నన్నే కొడతావా అని అపర్ణ తలని తీసుకుని వెళ్ళి మంచం కోడికి పెట్టి కొట్టేశాడు అక్షిత్. తల నుంచి ధారగా బ్లడ్ కారిపోతూ ఉంది. అక్షిత్కి తన బాస్ నుంచి కాల్ రావడంతో కాల్ అటెండ్ చేశాడు. అతను ఏం చెప్పాడో తెలియదు కానీ, హా సార్ ఇప్పుడే వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి అప్పు వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు కాదే నైట్కి చెప్తాను పని, నా నుంచి ఎలా తప్పించుకుంటావో నేను కూడా చూస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అక్షిత్ కోపంగా. ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది అపర్ణ. తల నుంచి బ్లడ్ కారిపోతూ ఉంటే చాలా పెయిన్ వస్తూ ఉంది. దాన్ని ఓపిగ్గా భరిస్తూ బయటికి వచ్చి పక్కనే ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళింది. అపర్ణ స్థితి చిన్నప్పటి నుంచి తెలుసు అతనికి. అమ్మా అపర్ణ, ఏమైంది తల్లి? మళ్ళీ ఆ రాక్షసులు ఏం చేశారు నిన్ను అడిగారు అతను బాధగా. ఏం లేదు బాబాయ్, కొంచెం కట్టుకట్టరా అడిగింది దీనంగా. అయ్యో ఆగు తల్లి అని చెప్పి అపర్ణకి కట్టుకట్టాడు అతను. ఇప్పుడు చెప్పు అపర్ణ, అసలు ఏమైంది అడిగారు అతను. అది అది అంటూ జరిగింది మొత్తం చెప్పుకొచ్చింది అపర్ణ అతనికి. ఓరి బడవా, నిన్ను మంచివాడివి అనుకున్నాను కదరా అని కోపంగా అక్షిత్ని తిట్టుకుంటూ, అమ్మ అపర్ణ, ఇంకా ఎంతకాలమని ఈ రాక్షసుల మధ్య నలిగిపోతూ ఉంటావమ్మా, నా మాట విను అని చెప్పి కొన్ని స్లీపింగ్ పిల్స్ అప్పు చేతిలో పెడుతూ, ఇవి రెండు మాత్రలు వాళ్ళు తినే అన్నంలో కలిపేసి పెట్టు, ఉదయం వరకు మెలకువ రాదు వెధవలకి, అప్పుడు నువ్వు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపో తల్లి చెప్పాడు అతను. అక్షిత్ మాట్లాడిన మాటలు బట్టి అతను రాత్రికి ఎంతకైనా తెగిస్తాడు అని అర్థమై, సరే బాబాయ్ ఇటివ్వండి అని చెప్పి తన దగ్గర ఉన్న డబ్బుల నుంచి 100 రూపాయల నోటు తీసి అతని చేతిలో పెట్టింది. అమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివి తల్లి, నీ దగ్గర నేను డబ్బులు తీసుకోలేను అని చెప్పి ఆయనే కొన్ని డబ్బులు తీసి ఇచ్చి, ఎక్కడికైనా వెళ్ళిపోయి హాయిగా బ్రతుకు అని అన్నారు అప్పు తల నిమురుతూ. ఇక తప్పక ఆ డబ్బులు తీసుకుని, నేను మళ్ళీ మీకు వడ్డీతో సహా ఇచ్చేస్తా బాబాయ్, దానికి ఓకే అంటేనే నేను కూడా ఇప్పుడు తీసుకుంటాను చెప్పింది అప్పు. సరే అమ్మా, నీ ఇష్టం అన్నారు ఆ షాప్ అతను. అప్పు ఆ టాబ్లెట్స్ తీసుకుని అక్కడి నుంచి ఇంట్లోకి వచ్చేసి మళ్ళీ పనులు చేయడం మొదలుపెట్టింది. అతిథికి అయితే చాలా హ్యాపీగా ఉంది అక్షిత్ చేసిన గాయానికి. వంట అంతా చేసేసి వణికే చేతులతో ఆ షాప్ అతను ఇచ్చిన టాబ్లెట్స్ తీసి పొడి చేసి కర్రీలో వేసేసింది. ఎలానో వాళ్ళు తనకి చికెన్ కర్రీ ఉంచరు కాబట్టి అందులో మిక్స్ చేసింది అపర్ణ. నైట్ భోజనం టైంకి ఇంటికి వచ్చాడు అక్షిత్. అక్షిత్ని చూస్తూ ఉంటే చాలా భయంగా, అంతకంటే కంపరంగా ఉంది. అక్షిత్ మాత్రం అప్పుని తినేసేలా చూస్తూ అన్నం వడ్డించు అన్న మాటకి అపర్ణ వచ్చి అందరికీ అన్నం వడ్డిస్తూ ఉంది. అందరూ పడుకోండి, అప్పుడు చెప్తాను పని అన్నాడు అక్షిత్ తనకి వడ్డిస్తున్న అప్పు చెవిలో మెల్లగా. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అప్పుకి. అందరికీ కూర కూడా పెట్టేసి అందరూ తినేశాక అవి క్లీన్ చేసే పనిలో పడింది. శకుంతల, సోమేశ్వరరావు వాళ్ళ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతే కొంచెం సేపు అతిథి అక్షిత్తో మాట్లాడి తను కూడా వెళ్ళిపోయింది పడుకోవడానికి. అక్షిత్ ఏమో కిచెన్లో పని చేస్తూ ఉన్న అప్పు దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టుకొని తనని తన గదిలోకి తీసుకుని వెళ్ళాడు. అప్పటికే ఏదో తేడాగా అనిపిస్తూ ఉంటే, ఏంటే నీ టైం ఈరోజు చాలా బాగుంది, నాకు ఇంతలా నిద్ర వచ్చేస్తుంది అని అంటూ అలానే పడుకుండిపోయాడు అక్షిత్. ఏడుస్తూ లేచి నిల్చొని తన సర్టిఫికెట్స్ అండ్ తన రూమ్లో ఉన్న చిన్న కృష్ణుడి విగ్రహం తీసుకుని బయటికి వచ్చి హాల్లో ఉన్న తన తల్లి తండ్రి ఫోటో తీసుకుని ఆ ఇంట్లో నుంచి బయటపడింది అప్పు. అదే రోజు ఉదయం సూర్య చెప్పిన తర్వాత ఒక గంటకి తన పిఏ వచ్చాడు అప్పు డీటెయిల్స్తో. సూర్యకి అప్పు గురించి మొత్తం చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.